Hi friends, welcome back to our channel Telugu Rani. మీరు ఎందులో ఎలా ఉన్నారు నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మీకు నచ్చితే నీ వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్ నా వీడియోస్ మీరు అందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. నేనైతే సండే బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇది సండే బ్లాగు. యాక్చువల్లీ ఆ రోజు నేను మీరు చిన్న వీడియోలో చూసేసారనమాట. అమ్మ పెసరపప్పు అన్నం అండ్ పచ్చడి, టమాటా పచ్చిమిర్చి వేరుశనగిత్తుల పచ్చడి అండ్ కొరమీన ఫిష్ ఫ్రై. యాక్చువల్లీ పెసరపప్పు అన్నం ఎక్కువ క్వాంటిటీలో వండాలి కాబట్టి కుక్కర్లో వండితే సరిపోతుందేమో అని కుక్కర్ ఓపెన్ చేసాము. సో మార్నింగ్ అంతా వర్క్ సరిపోయింది. నేనైతే వ్లాగ్ అప్పటి నుంచి షూట్ చేశాను. సో చందుగాడైతే వచ్చి ఆడుకుంటూ ఉన్నాడు, హాయ్ కూడా చెప్తున్నాడు వాడు. సో ఇంకా కుక్కరు ఓపెన్ చేసి చూస్తే అది ఎక్కువ లోతు లేదనమాట. అండ్ మేము అనుకున్న క్వాంటిటీ రైస్ అందులో ఉడకదేమో అనిపించి స్కిప్ చేసేసామన్నమాట. అంటే ఫస్ట్ టైం ట్రై చేయడం కదా, మేబీ ఎసరు సరిపోకపోయినా ఎక్కువ క్వాంటిటీ అయినా ఏమవుతుందో ఏమో, నార్మల్ రైస్ వండి చూసిన తర్వాత వండుదామని పక్కనైతే పెట్టేశాము. ఇంక ఈలోపు అమ్మ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని మసాలా కూడా అప్పటికప్పుడు రోట్లో నూరి రెడీ చేసిందనమాట. సో ఇంకా ఇక్కడైతే తాలింపు కోసం పెద్ద తపాలా పెట్టేసింది. పక్కనైతే ఫిష్ ఫ్రై అయితే అవుతుంది. పాలైతే కాగి రెడీగా ఉన్నాయి. మా పిల్లలు ఎందుకో తెలియదు అసలు పాలు తాగట్లేదు అనమాట. ఈ సమ్మర్ ఎఫెక్టో ఏమో నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదు. అమ్మ అమ్మ అయితే గీ వేసిందనమాట ఫస్ట్. ఎందులో అయినా ఇంట్లో గీ ఉంటుంది కాబట్టి ఫస్ట్ గీ వేసి తర్వాత oil, half half quantity and ratio అనమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ టైట్ చేయాలని మా చెల్లి అయితే టైట్ చేస్తుంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఆర్ నైన్ అయి ఉంటుంది టైం అంతే. ఎందుకంటే ఈ సండేస్ ఎక్కువ ఎర్లీగా ప్రేయర్ స్టార్ట్ చేసేసిన ఎర్లీగా ప్రేయర్ అయిపోతుంది అనమాట. Because summer effect too much. అసలు మాకు సమ్మర్ అయితే టూ మచ్ డిగ్రీస్ ఉంది, ఫార్టీ సెవెన్ అబోవ్ నడుస్తుంది. మీ అందరు కేర్ఫుల్గా ఉండండి. ఇదైతే మల్టీగ్రెయిన్ ఓట్స్ మిక్స్ అనమాట. ట్రై చేద్దామని చెల్లి తీసుకొచ్చిందంట. దాన్ని మా వాడు ఫోటో తీయడానికి తంటాలు పడుతున్నాడు. చూస్తే అది బ్రేక్ఫాస్ట్ మిల్క్లో వేసుకుని తినొచ్చు, సూపర్ ఉంటుంది. నాకు తెలియదు అనమాట, చెల్లి తీసుకొచ్చింది. ఏంటా అనుకున్నా, నాకు పెడితే ఎంత బాగుండిందో. Real oats, real berries and real badam mix ఉంది, చాలా బాగుండింది. మిల్క్లో అయితే ఇంకా అద్భుత, పర్ఫెక్ట్ బే బ్రేక్ఫాస్ట్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంది. ఇక్కడైతే లాస్ట్ టైం చెల్లి కొరమైన చేపలు తీసుకొచ్చింది కదా, అవన్నీ ఉప్పు కారం పసుపు వేసేసి అమ్మ మ్యారినేట్ చేసేసి డీప్లో పడేసింది అనమాట. అలా పెట్టేసింది. నేనే ఫ్రీజ్ చేసి పెట్టేయమన్నాను. నాన్ వెజ్ ఎప్పుడైనా వెంటనే ఫ్రెష్గా తీసుకొచ్చిన వెంటనే మసాలాలు మనం ఓపిక చేసుకొని మిక్స్ చేసి పెట్టేస్తే ఎంత బాగుంటుందో, టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా అమ్మ అంతే మిక్స్ ఏం చేయకుండా ఏం చేసిందనమాట.
చూసారా, ఆ రోజు ఎందుకో కొత్త డ్రెస్ వేసుకోవాలనిపించింది నాకు. సో వేసుకున్నాను, చాలా బాగుండింది అసలు అనుకోకుండా. ఇది ఇదంతా కొత్త టాప్స్ కలెక్షన్ అనమాట, చాలా ఉండినవి రీసెంట్గా తెచ్చినవి, మీతో డెఫినెట్గా షేర్ చేస్తా కుదిరినప్పుడు. అండ్ దాని కింద gold legging and white golden combination top అనమాట. చాలా నచ్చి వేసుకున్నాను. తర్వాత రోజు ఉతికి ఆరేస్తే ఆ టాప్ కూడా పోయిందనమాట. అసలు నాకు అర్థం అవ్వట్లేదు, బీభత్సమైన కోపం వచ్చేసింది అసలు. ఆ టాప్ ఎవరు తీసుకున్నారో ఏంటో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తూ ఉంటుంది. మా ఇంటి ముందు ఆరేసిన బట్టలు కూడా పోతున్నాయంటే అసలు ఏంటో అర్థం అవ్వట్లేదు. నేనైతే ఇంకా చాలా రోజుల తర్వాత నా ఫేస్ మీకు చూపిస్తున్నాను. ఫుల్ చెమట. ప్రేయర్కి వెళ్తూ నేను అలా ఒక క్లిప్ తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఫుల్ చెమట, నేను ఎంత మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ రాసుకున్నా అవ్వట్లే. బ్లాక్ స్పాట్స్ బీభత్సంగా వస్తున్నాయి, నిద్ర అస్సలు సరిపోవట్లేదు. వర్క్ అయితే అవుతూ ఉంటుంది, నిద్ర సరిపోక కళ్ళ కింద క్యారీ బ్యాగులు బీభత్సంగా ఉన్నాయన్నమాట. అవి తొందరగా తగ్గిపోవడానికి ఏమైనా టిప్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఈలోపు అయితే లంచ్ రెడీ అయిపోయింది, ప్రేయర్కి కూడా వెళ్ళొచ్చేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయితే ఏం పెట్టుకోలేదబ్బా సండే, ఇంకా ప్రేయర్కి వెళ్ళొచ్చేసాము. Rice ready and chutney and fish fry and sweet చాలా బాగుండింది, కానీ తినలేకపోయాను అనమాట. అప్పుడు రంజాన్కి తీసుకొచ్చింది మా చెల్లి, అంతే. ఆప్రికాట్ ఫ్లేవర్ ఎక్కువ ఉండింది, కానీ మీలో ఎవరు చాలామంది అడిగితే ఆ స్వీట్ పేరు కూడా చెప్పలేదు. సో ఇంకా అదనమాట. తిన్న తర్వాత చాలా బాగుండింది. నేనైతే చెప్పానుగా స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య అని, కానీ ఇంకా తినలేదన్నమాట. రైస్ అండ్ చట్నీ కాంబినేషన్ అయితే ఇట్ అవసరం అనమాట. అసలు ఇంకా పేరు పెట్టే పనే లేదు. చట్నీ రోట్లో నూరింది మా మమ్మీ, అండ్ మసాలా కూడా రోట్లో నూరు చేసింది. ఇంకా ఫిష్ ఫ్రై ఇవన్నీ అసలు అద్భుత అనమాట, అంతే పర్ఫెక్ట్ మీల్ బాగుండింది. ఇంకా మేమందరం సండే వస్తే కూర్చొని మాట్లాడుకుంటా తింటూ ఉంటాం అనమాట. సో నేనే అందరికి సర్వ్ చేస్తున్నా రోజు. మా పిల్లలకి పెట్టిస్తే వాళ్ళు తింటారని నేనే పెట్టేశాను. ఇక్కడైతే మా నాన్న ఓటు నాకే పడింది, ఎందుకు ఏంటి అనేది మీరే చూసేయండి, తెలుస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడైతే నాన్న తింటున్నాడు, మా చిన్నబ్బాయి ఒక కాంబినేషన్ చేస్తూ ఉంటాడనమాట. కాంబినేషన్ అంటే I mean ఏదో ఒకటి ఆడు కాంప్లిమెంట్ ఇవ్వడము, వేరే వాళ్ళ చేత ఇప్పించడం అలా చేస్తూ ఉంటాడు. ఫస్ట్ మా పెద్దోడు తింటా అని ఎంతసేపటికి తినట్లేదనమాట. తర్వాత నేనే పెట్టాల్సి వచ్చింది. మా చిన్నోడైతే ఆ రోజు వాడే తింటున్నాడు, ఆల్మోస్ట్ వాడే తింటాడు. ఒకవేళ తినకపోతే నేనే పెట్టేస్తూ ఉంటా. ఇంకా చెల్లి అయితే ఫిష్ పీసెస్ ఇంకా ఉన్నాయని ఫ్రై చేస్తూ ఉంది. ఇంకా మా చిన్నోడు చెప్తాడనమాట ఇప్పుడు ఆ ఫుడ్ గురించి అసలు ఎలా ఉంది ఏంటి అనేది. మీరు కూడా వినేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.
అమ్మ అమ్మమ్మ చేతి వంట బాగుంది.
పాప అడిగిపోయిందయ్యా మీ అమ్మమ్మ, నాలుగు రోజులు దాకా లేవదు ఇంకా.
ఇంకా చూడండి అమ్మమ్మ.
లోపల బంపర్.
లోపల లోపల బంపడు, ఎందుకంటే మా అమ్మమ్మ చేతి వంట బాగుంది.
నీకు ఎవరు వంట ఇష్టం? నా చేతి వంట ఇష్టమా, మీ అమ్మమ్మ చేతి వంట ఇష్టమా?
అమ్మ అమ్మమ్మ చేతి వంట.
అమ్మమ్మే అది ఏదన్నా కానీ అదే చెప్తుంది.
నాకు మా అమ్మ చేతి వంట ఇష్టం.
నేను అమ్మమ్మ చేతి వంట.
నా
మరి ఎవరు చేసినా ఒకటే.
ఎవరైనా ఒకడే. చెప్పు చెప్పు వాడు.
ఒక్కరే మరి ఏదన్నా ఒకటే మరి అంతే. పోరు.
ఎవరు చేసినా ప్రార్థన పాట పుచ్చుకు తింటా.
అట్లా కాదు, ఒకటి చెప్పు. మీ ఆవిడ వంట, మీ అమ్మాయి వంట. ఫ్లాష్ ఏమై మీ ఆవిడ వంట, మీ అమ్మాయి వంట.
ఏదైనా ఒకటే. అమ్మమ్మనా అమ్మనా?
ఇంతసేపు ఆలోచించాడు.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు.
ఇద్దరు
ఆహా, ఒకడే.
ఆహా, ఒకళ్ళకే ఓటు, ఇద్దరు గెలవరు, ఎవరైనా ఒకళ్ళే గెలవాలి.
ఒకళ్ళు ఒకటి.
మీ అమ్మాయి.
మంచి నువ్వు నువ్వు.
సరే, నాకు రెండు ఓట్లు, అమ్మమ్మకి రెండు ఓట్లు, ఇద్దరు గెలిచినట్టే.
సో చూసారుగా, మా డాడీ ఓటైతే నాకు పడిందనమాట. సో మా పెద్దోడు ఎప్పుడు నాకు ఓటేస్తూ ఉంటాడు, వాడు ఎప్పుడు ఎటు షిఫ్ట్ అవుతాడో అర్థం అవ్వదనమాట. ఇంకా మా డాడీ అయితే నాకు చెప్పేశాడు, మా చెల్లి మా చిన్నోడు మా అమ్మకి వేసారనమాట. అది తిని పిల్లలు చాలాసేపు పడుకున్నారు. నేను మా చెల్లి మా పిల్లలు కొంతసేపు ఆడుకున్నాము. ఏదేదో బొమ్మలు కలర్సింగ్ వేసిన తర్వాత నేనైతే సబ్జా వాటరు ఈ మధ్య డే బై డే ఆరు రెగ్యులర్గా మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇస్తున్నాను అనమాట. పట్టిక బెల్లం నానబెట్టేసి ఆ విడిగా సబ్జా నానబెట్టేసి అందులో లెమన్ పిండి ఈ మూడు కలిపేసి ఇస్తే సబ్జా షర్బత్ అనమాట. లెమన్ షర్బత్ are sabja sharbat, whatever it may be, మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. అందరికీ నేను గ్లాసెస్లు ఇచ్చిన తర్వాత లాస్ట్ అడుగు పొడుగు ఉంటాయి కదా, అవి నేను తాగేస్తూ ఉంటాను. సో తప్పదు, వాళ్ళందరూ తాగి తింటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో మా అబ్బాయి చెప్తున్నాడు, మీరు ఎప్పుడైనా తాగుంటే చూసుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి అని. సో సమ్మర్లో ఏవో ఒకటి ఉండాలి, బట్ వంట అయ్యి మేము తినేపటికి మాకు బీభత్సమైన అసలు బాబోయ్ అసలు పొయ్యి మీద కూర్చున్నట్టే ఉంటుంది మా పని అదనమాట. సండే అయితే అలా గడిచిపోయింది. ఇంకా సబ్జా వాటర్ తాగిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా మీరైతే చూసేయాల్సిందే. అండ్ అమ్మ కూడా నిద్రపోయి లేచింది, పిల్లలైతే పడుకోలేదు. ఇంకా నేను పిల్లలు చెల్లి ఆడుకున్న తర్వాత ఈ సబ్జా వాటర్ తాగేసి మేమైతే అవుటింగ్ వెళ్ళిపోయా. ఇష్టపడి వేసుకున్న డ్రెస్ కాస్త మిస్ అయిపోయింది, అసలు చాలా ఫీల్ అవుతున్నా నేనైతే, అసలు ఆ డ్రెస్ ఎక్కడ పోయిందా ఏంటా అని. ఫైనల్గా లంచ్ ప్లేట్ చాలా కలర్ఫుల్గా ఉంది, అంతే టేస్టీగా ఉందన్నమాట. నా సండే వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా జరిగింది. కంటిన్యూషన్ వ్లాగ్తో నేను మళ్ళీ మీ ముందుంటా. టుడే వీడియో అయితే ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy, bye bye, take care, see your next vlog. Stay tuned to Telugu ammi Rani. నా ఓల్డ్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye, take care.